ఓం నమో భగవతి వాసుదేవాయ నమః. సఫల ఏకాదశి వ్రత కథ ఒక్కసారి వింటే చాలు, కార్యసిద్ధి, ఐశ్వర్య ప్రాప్తి ఖాయం. చేపట్టిన పనులన్నీ విజయవంతం కావాలని కోరుకునేవారు తప్పకుండా సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని శాస్త్రం చెప్తుంది. ఒకవేళ ఏ కారణం చేతైనా వ్రతం ఆచరించలేని వారు సఫల ఏకాదశి వ్రత కథను భక్తి శ్రద్ధతో చదివినా విన్నా కూడా వ్రతం ఆచరించిన ప్రతిఫలం దక్కుతుందని పురాణ వచనం. అందుకే సఫల ఏకాదశి వ్రత కథను ఇప్పుడు తెలుసుకుందాం. సఫల ఏకాదశి వ్రత కథ మహిమను పరమశివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లు పద్మపురాణం ద్వారా తెలుస్తుంది. సఫల ఏకాదశి వ్రతం ఆచరించేవారు వ్రత కథను కూడా చదువుకుని అక్షంతలు శిరస్సుపైన వేసుకుంటే వ్రత సంపూర్ణ ప్రతిఫలం దక్కుతుంది. అందుకే వ్రతను కథను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పిన కథ. సఫల ఏకాదశి రోజు జాగారం చేసి ఆలయంలో దీపాలు వెలిగించి ఐదు సంవత్సరాల తపస్సు చేసిన ప్రతిఫలం దక్కుతుంది. ఈ వ్రతానికి సమాన యజ్ఞం కానీ తీర్థం కానీ మరొకటి లేదని పురాణం ద్వారా తెలుసుకుందాం. సఫల ఏకాదశి విశిష్టత చాటి చెప్పే కథ కూడా శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పినట్లు పురాణాలు చెప్పబడుతున్నాయి. లుంబుకుని కథ. పూర్వం చంపావతి రాజ్యమును మహిష్మతుడనే రాజు పాలించేవాడు. అతనికి లుంబుకుడనే కుమారుడు ఉండేవాడు. లుంబుకుడు చెడు సావాసాలతో, దుష్ట బుద్ధితో అధర్మ మార్గాలను జీవించుతూ సాగడం వల్ల కుమారుడని కూడా చూడకుండా రాజు అతనిని రాజ్య బహిష్కరణ చేసి శిక్ష విధించాడు. లుంబుకుడు అడవిలో పాలయి ఆహారం దొరక్క అతని పరిస్థితి పశ్చాత్తాపడుతూ మర్రి చెట్టు వద్ద రాత్రంతా గడిచి ఏమీ తినకుండా చింతిస్తూ స్పృహ తప్పి పడిపోయాడు. అనుకోకుండా ఉపవాసం. లుంబుకుడు ఆహారం లేకుండా గడిపి స్పృహ తప్పి పడిపోయిన రోజు అనుకోకుండా సఫల ఏకాదశి అయింది. ఏకాదశి రోజు ఆహారం లభించక అప్రయత్నంగా ఉపవాసం పాటించడం వల్ల శ్రీహరి ప్రత్యక్షమై లుంబుకునికి రాజ్యాన్ని ప్రసాదించి రాజ్యాన్ని ప్రసాదించినట్లు పురాణాలు చెప్పబడుతున్నాయి. అటు తర్వాత లుంబుకుడు ధర్మ మార్గంలో సుపరిపాలన చేసి మరణానంతరం వైకుంఠానికి చేరుకున్నాడు. పాండవులు చేసిన వ్రతం. పాండవులు అరణ్యవాసం చేసే సమయంలో ఈ కథనం శ్రీకృష్ణుడు పాండవులు చెప్పి వారి చేత వ్రతాన్ని ఆచరింపచేసి వారు చేపట్టిన పనులన్నీ సఫలమయ్యేలా చేశారని మహాభారతంలో వివరించారు. అందుకు కానీ తెలిసి కానీ తెలియక కానీ సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే కార్యసఫలత, ఐశ్వర్యం కలుగుతుందని, అత్యంతమైన వైకుంఠ ప్రాప్తి పొందుతారని శ్రీకృష్ణుడు పాండవులు తెలియజేసినట్లు పురాణాలు చెప్పబడుతున్నాయి. ఈ కథ చదివినా విన్నా సకల కార్యసిద్ధి కలుగును. ఓం నమో భగవతి వాసుదేవాయ నమః అని కామెంట్ చేయండి, లైక్ చేయండి.
వీడియోల.
మా కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ కొట్టండి. నేను ఏ వీడియో పెట్టినా ముందు నోటిఫికేషన్.